సాహిత్యాభిమానులకి స్వాగతం. కాకాసాహెబ్ కాలేల్కర్ గారి గుజరాతీ రచనకు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి తెలుగు అనువాదం జీవనలీల. కాకాసాహెబ్ వారి భారతదేశ యాత్రలో దర్శించిన జల వనరులను గురించి రాసిన వ్యాసాలివి. 1920, 1950 మధ్య కాలంలో రచించినవి. ఇందులో ఇప్పటివరకు కాకాసాహెబ్ పుట్టి పెరిగిన ప్రాంతాలకు చెందిన జలరాశులను గురించి విన్నాం. మార్కండి, కృష్ణానదులు, ముళా ముఠా నదుల సంగమం, నదీ సాగర సంగమం గురించి, వీటి గురించి విన్నాం. ఈ భాగంలో మన భారతీయులందరికీ ఎంతో ప్రియమైనది, జీవనాధారమైనది, పూజలందుకుంటున్న గంగానది, గంగామాత, గంగామాయి గురించి విందాం. గంగామాత దేవవ్రతుడైన భీష్మునికి జన్మ కలిగించటం చాలు. ఈ ఒక్క కారణం చేత గంగ ఇంకేమీ చేయకపోయినా ఆర్యజాతికి కన్నతల్లిగా పరిగణించవచ్చు. భీష్మ ప్రతిజ్ఞ, నిస్వార్థత, బ్రహ్మచర్యము, ఆయన తత్వజ్ఞానము అన్నీ ఆర్యజాతికి ఆదర్శాలైనాయి. ఆర్య సంస్కృతికి మూలస్తంభాలనదగిన మహాపురుషుల కన్నతల్లిగా గంగను మనం పూజిస్తున్నాము. తల్లి అనే ఉపమానమే నదికి ఎక్కువ శోభను కలిగిస్తుంది. నదీ తీరంలో జీవించే వారికి కరువు కాటకాల భీతి ఉండదు. వర్షాలు కురవకపోతే నదుల ద్వారా పంటలు పండిస్తారు. చల్లటి పరిశుభ్రమైన గాలి లభిస్తుంది. తిరగటానికి వెళ్తే ప్రకృతి తన మాతృవాత్సల్యం యొక్క అఖండ ప్రవాహాన్ని నదీ రూపంలో సాక్షాత్కరింపచేస్తుంది. నదీ తీరవాసుల కీర్తి ప్రతిష్టలు కూడా నది గొప్పతనం మీద, దాని గంభీరమైన ప్రవాహం మీద ఆధారపడి ఉంటాయి. నది జనసామాన్యానికి నిజంగా తల్లి. నది ఒడ్డున గల పట్టణం వీధులలో తిరుగుతూ ఉంటే ఏదో ఒక ప్రక్క నుంచి నదీ దర్శనం కలిగినంత మాత్రం చేత మనసుకు చాలా ఉల్లాసం కలుగుతుంది. పట్టణం తాలూకు దుర్గంధభూయిష్ట వాయుమండలానికి ఈ నదీమాత ప్రసన్న దర్శనానికి మధ్యలో ఉండే అంతరం వెంటనే తెలిసిపోతుంది. నది ఈశ్వర స్వరూపం కాకపోయినా ఈశ్వరుని స్మరించే దేవాంగన. గురువుకు వందన సమర్పణం ఎంత సముచితమో నదికి వందనం చేయటం కూడా అంతే.
సామాన్యమైన నదుల గురించి తెలుసుకున్నాము. గంగామాత ఆర్యజాతికి కన్నతల్లి. ఆర్యుల మహాసామ్రాజ్యాలు ఈ నదీ తీరాన స్థాపించబడ్డాయి. కురుపాంచాల దేశాలను అంగవంగాది దేశాలతో కలిపినది గంగా. హిందూ దేశంలో నేటికి అన్ని ప్రాంతాలలో కంటే గంగాతీర ప్రాంతంలోనే జనసంఖ్య అధికంగా ఉన్నది. గంగా దర్శనం అనగానే పంట బరువుతో వ్రాలి ఊగిసలాడే పొలాలు, సరుకులతో నిండిన ఓడలు మాత్రమే గుర్తుకురావు. వాల్మీకి కవిత, బుద్ధ మహావీరుల విహారాలు, అశోకుడు, సముద్రగుప్తుడు, శ్రీహర్షుని వంటి సామ్రాట్టుల పరాక్రమం, తులసీదాసు, కబీరు వంటి మహాభక్తుల భజనలు, ఇవన్నీ ఒక్కసారి జ్ఞాపకం వస్తాయి. గంగానది దర్శనం చేస్తే గంగానది శీతల స్వభావము, పావన గుణము, స్నేహశీలతల్ని ప్రత్యక్షంగా సందర్శించినట్లే. గంగ అన్ని చోట్లలో ఒకలా కనపడదు. గంగోత్రి వద్ద హిమాచ్ఛాదిత ప్రదేశాలలో బాల్య క్రీడాసక్తి అయిన కన్యవలే సాక్షాత్కరిస్తుంది. ఉత్తరకాశీ వద్ద సుందరమైన సరళ వృక్షాలు, దేవదారు వనాల ప్రాంతంలో ముగ్ధగా, దేవప్రయాగ పర్వత ప్రాంతంలో ఇరుకైన మార్గం గుండా వచ్చి ధగధగా మెరిసే అలకానందతో కలిసినప్పుడు జాణగా గోచరిస్తుంది. లక్ష్మణఝూల కరాల దంష్ట్రులలో నుండి వెలువడిన పిదప హరిద్వారం వద్ద అనేక ధారలతో అది సలిపిన స్వచ్ఛంద విహారం, కాన్పూరును రాసుకుంటూ వెళ్లే దాని చరిత్ర ప్రసిద్ధమైన ప్రవాహం, ప్రయాగ విశాల తటాన్ని చేరిన పిమ్మట కాళిందితో త్రివేణీ సంగమం, ఇవన్నీ గంగ కూలంకష పెక్కు భంగులు. అన్నీ అసమానమైన శోభతో అలరారుతున్నాయి. ఒక దృశ్యాన్ని చూసి రెండవ దానిని ఊహించటం అసాధ్యం. ప్రతి దృశ్యానికి ఒక ప్రత్యేకత, సౌందర్యం, భావుకత, వాతావరణం, మహాత్మ్యం దేనికదే వేరుగా ఉంటుంది. ప్రయాగ వద్ద గంగ రూపాంతరం పొందుతుంది. గంగోత్రి నుంచి ప్రయాగ వరకు వర్ధిల్లిన గంగ ఒకే రూపంలో ఉంటుంది. ప్రయాగ వద్ద యమునతో కలుస్తుంది. యమున రెట్టింపు విశాలం కలది. యమున ఆడుతూ దుముకుతూ పోయినా అంత క్రీడాసక్తురాలు కాదు. గంగ శకుంతల వలె తపసి కన్య. యమున రాచబిడ్డ ద్రౌపది వలె అభిమానవతి. శర్మిష్ఠ దేవయానుల గాథ మనం వింటే అతి కష్టం మీద గంగా యమునలను ప్రయాగ వద్ద కలుసుకునే శుక్లకృష్ణ ప్రవాహం జ్ఞాపకం రాకమానదు.
హిందూ దేశంలో నదులు అసంఖ్యాకంగా ఉండటం చేత నదీ సంగమాలకు పరిమితి అంటూ లేదు. సర్వ సంగములలో గంగా యమునా సంగమమే సర్వశ్రేష్టమైనదిగా మన పూర్వులు గమనించి గౌరవంతో ప్రయాగను ప్రయాగరాజమని అన్నారు. ముసల్మాన్లు హిందూ దేశం వచ్చాక ఈ దేశ చరిత్ర స్వరూపం మారినట్లుగా ఢిల్లీ, ఆగ్రా, మధుర, బృందావనాలను చుట్టివచ్చే యమున గంగతో కలిసిన కారణం చేత ప్రయాగ తర్వాత గంగ పూర్తిగా రూపాంతరం పొందినది. ప్రయాగ అనంతరం గంగ కులవధువు వలె గంభీరవతి, సౌభాగ్యవతిగా గోచరిస్తుంది. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద నదులు వచ్చి కలుస్తాయి. మథుర, బృందావనాలను దాటి వచ్చే యమునా జలాలు శ్రీకృష్ణుడి లీలలు జ్ఞాపకం చేస్తాయి. అయోధ్య మీదుగా వచ్చే సరయూ నది ఆదర్శ ప్రభువైన శ్రీరామచంద్రుని పరాక్రమము, కరుణాత్మకమైన జీవన స్మృతులను తనతో కొని తెస్తుంది. దక్షిణం నుంచి వచ్చే చంబల నది రంతిదేవుని యజ్ఞయాగాదులను గురించి తెలియజేస్తుంది. అది మహా కోలాహలంగా శోణభద్ర, గజగ్రాహులు సలిపిన దారుణ ద్వంద్వయుద్ధ దృశ్యాన్ని చిత్రిస్తుంది. గంగ పై ప్రకారంగా సర్వసంపూర్ణతను పొందినదై వచ్చి పాటలీపుత్రం వద్ద మగధ సామ్రాజ్యంలా వ్యాప్తి చెందుతుంది. గండకి సందేహం లేకుండా తన కరభారాన్ని తెచ్చి గంగమ్రోల ఉంచుతుంది. జనకుడు, అశోకుడు, బుద్ధుడు, మహావీరుల వంటి మహాపురుషులను కన్న ప్రాచీన భూమి నుండి బయలుదేరిన గంగకు అడుగు ముందుకు సాగే సమయంలో ఇప్పుడు ఎక్కడకు వెళ్ళాలి అనే ఆలోచన తప్పకుండా కలుగుతుంది. ఇంతలో ఒక ప్రచండ జలరాశి మహావేగంతో తనకు తానుగా కదిలి తూర్పు దిక్కుగా వస్తుంటే గంగ కూడా అదే దక్షిణంగా తిరగటం అసాధ్యమైన పని అనిపిస్తుంది. కానీ అప్పటికీ కొద్దిగా ఆ వైపుకు తిరగటం మాత్రం జరిగింది. ఇద్దరు చక్రవర్తులు కానీ ఇద్దరు జగద్గురువులు కానీ పరస్పరం ముఖాముఖి కలియ నిచ్చగించరు. గంగా, బ్రహ్మపుత్ర నది, ఈ రెండు నదుల పరిస్థితి అటువంటిది. బ్రహ్మపుత్ర హిమాలయాలకు ఆవలితట్టు నీటినంతా సంతరించుకుని అస్సామును చుట్టి పశ్చిమంగా ప్రవహిస్తుంది. గంగా ఈవల నుంచి తూర్పుకు ప్రవహిస్తుంది. ఈ రెండు ముఖాముఖి ఎలా కలుస్తాయి? ఎవరు ముందు కదిలి త్రోవ ఇస్తారు?
చివరకు ఉభయులు సరిత్పతి దర్శనార్థం దక్షిణాభిముఖంగా వెళుతూ దారిలో మనసు పుడితే ఎక్కడో ఒకచోట కలుసుకుందామనే నిశ్చయానికి వచ్చారు. ఈ విధంగా గోవాలందో వద్ద గంగా బ్రహ్మపుత్ర నదుల విశాల జలం ఒక చోటకు వచ్చి కలిసినప్పుడు సముద్రం దగ్గర ఏమి జరుగుతుందో అని మనసులో సందేహం కలుగుతుంది. విజయం కలిగిన తరువాత సైన్యాలు ఎంత చురుకైనవైనా కొంత అవ్యవస్థను పొందుతాయి. వీరులు విజయప్రాప్తి కలిగిన తరువాత ఇచ్చవచ్చిన రీతి సంచరిస్తారు. అదే మార్పు ఈ రెండు మహానదులలో మనకు గోచరిస్తుంది. అవి అనేక ముఖాలుగా వెళ్ళి సముద్రుని కలుస్తాయి. ప్రతి ప్రవాహానికి అనేక పేర్లు ఉన్నాయి. గంగా, బ్రహ్మపుత్ర కలిసి పద్మ అనే పేరును పొందాయి. పద్మ ఇంకా ముందుకు వెళ్ళి మేఘన అయింది. అనేక ముఖి అయిన ఈ గంగ ఎక్కడకు వెళుతోంది? సుందర వనాల్లో వేప చెట్లను పెంచాలని వెళుతోందా? సాగరపుత్రుల వాసనలను సంతృప్తిపరిచి వారిని ఉద్ధరించటానికై వెళ్తోందా? ఈరోజు మనం అక్కడకు వెళ్ళి చూస్తే ఈ ప్రాత కవితా కల్పన శేషమాత్రంగా కూడా కనిపించదు. ఎక్కడ పడితే అక్కడ జనపనార సంచులు చేసేవాళ్లు కనిపిస్తారు. దిక్కుమాలిన రకరకాల సామాన్లు చేసే కార్ఖానాలు కనిపిస్తాయి. పూర్వం ఒకప్పుడు హిందూ దేశపు పనివారు చేసిన అసంఖ్యాకమైన రకరకాల వస్తువులు మన దేశపు నౌకలలో లంక, జావా దీవులకు వెళ్తూ ఉండేవి. ఆ మార్గాల గుండా నేడు ఆంగ్లేయ, ఐరోపియా, జపానీ స్టీమర్ల ద్వారా విదేశీ కార్ఖానాలలో తయారైన దరిద్రగుట్టు సామాన్లు అనేకం హిందూ దేశపు బజారులను నింపటానికై వస్తూ దర్శనమిస్తున్నాయి. గంగామాత ఎప్పటి వలనే అనేక విధాలుగా సమృద్ధిని కలిగిస్తూ ఉన్నది. కానీ మన దుర్బల హస్తాలు వాటిని స్వీకరించలేకపోతున్నాయి. గంగమ్మ తల్లి, ఇటువంటి దృశ్యాలు చూసి సహించాలని నీ అదృష్టంలో ఇంకా ఎంతకాలం వరకు ఉన్నది? ఫిబ్రవరి 1926. ఇది గంగమ్మ గురించి. జీవనలీల వచ్చే భాగంలో యమునారాణి గురించి విందాం. అంతవరకు సెలవు. నమస్కారం.